సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీల వంటి ప్రజాప్రతినిధుల పెండింగ్ బిల్లులు విడుదలకు ఆలోచన చేస్తున్నామని, ఈ విషయంలో BRS నేతలు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. పెండింగ్ బిల్లులకు సంబంధించిన అంశాలపై ఆయన ప్రకటన విడుదల చేశారు. సర్పంచులు, ఎంపీటీసీలు, ZPTCలు వంటి ప్రజాప్రతినిధులు చేసిన పనులకు సంబంధించి పెండింగ్ బిల్లులు సుమారు 1300 కోట్ల రూపాయల వరకు ఉన్నట్లు పేర్కొన్నారు. అందులో 10 లక్షల రూపాయల్లోపు బకాయిల విలువ సుమారు 400 కోట్ల వరకు ఉన్నట్టు గుర్తించినట్లు డిప్యూటీ సీఎం చెప్పారు. 10 లక్షల రూపాయల్లోపు పెండింగ్లో ఉన్న ప్రజాప్రతినిధుల బిల్లుల విడుదలకు ఆలోచన చేస్తున్నట్టు తెలిపారు. సర్పంచులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పడుతున్న ఇబ్బందులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను గమనించామని, 10 లక్షల్లోపు ఉన్న బకాయిలను త్వరలో విడుదల చేయాలని ఆలోచన చేస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి తెలిపారు. గత ప్రభుత్వ పెద్దలు స్థానిక సంస్థల్లో ప్రజాప్రతినిధులతో పనులు చేయించి బిల్లులు పెండింగ్లో పెట్టి వారిని వీధిపాలు చేశారని భట్టి విక్రమార్క ఆక్షేపించారు. ప్రజాప్రతినిధుల ఇబ్బందులకు కారణమైన బీఆర్ నేతలు పెండింగ్ బిల్లుల కోసం రోడ్లపైకి వస్తాం, ధర్నాలు చేస్తామని ప్రకటనలు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.